నా బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ పార్టీ కూడా బీసీ అనగానే 1-2 కులాలను మాత్రమే వాళ్ళ వైపు చూస్తున్నాయి. ఇది ఎవరు కూడా కాదనలేని నిజం. బీసీ అనగానే ఒక కులానికో రెండు కులాలకో పదవులు ఇచ్చేసేసి రాష్ట్రంలో 56% ఉన్న బీసీలందరికీ కూడా ఆ 2-3 పదవులే అని చెప్పి మన మీద రుద్దడం మొదలుపెట్టాయి. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు ముందుకెళ్తున్నాయి. నేను మన బాబ్జీ గారు, మన సాంబశివరావు గారు, మేమందరం కూడా మాట్లాడుకునేది ఏంటంటే, ఈరోజు బీసీలలో ఉపకులాల్లో ఉన్న కొంతమంది యువ నాయకులను పిలిచి వాళ్ళందరితో ఒక ముఖ్య ఉద్దేశం, రాష్ట్రంలో రెండు కులాలకే ప్రాధాన్యత వస్తుంది, పదవులు వస్తున్నాయి, ఆర్థికంగా లబ్ధి చేకూరుతుంది. మరి మిగతా బీసీల్లో ఉన్న కులాల పరిస్థితి ఏంటి, మనం ఎలా ముందుకు వెళ్దాం, మన కార్యాచరణ ఏంటి, అది మాట్లాడుకోవడానికేనండి. ఎవరిని ఏ రాజకీయ పార్టీల గురించి కానీ ఎవరిని కూడా ఉద్దేశించి కాదు ఈ యొక్క సభ ఉద్దేశం. నేనైతే నా అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నేను ముదిరాజ్ కమ్యూనిటీని 2018లో ముదిరాజ్ యువసేన స్థాపించాను. దానికి ముందు ఒక పెద్ద ఆయన దగ్గర ముదిరాజ్ కమ్యూనిటీలో రాష్ట్ర యువజన దగ్గర పనిచేశాను. దానికి ముందు ఇంకొక అతని దగ్గర రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఇంకో సంఘంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు పనిచేశాను. ఈ పనిచేసే విధానంలో, ఆ వెళ్లే క్రమంలో ఎక్కడ కూడా ప్రస్థానం ఒక 20-25 సంవత్సరాల నుంచి మాది ముదిరాజ్ సంఘం స్టార్ట్ అయిందని ఒక ఆయన చెబుతాడు, ఇంకో అతను ముదిరాజ్ సంఘం స్టార్ట్ చేసి 18 సంవత్సరాలు అయిందని చెబుతాడు. మరి ఏందన్నా మనం చట్టసభలను అడుగు పెట్టామంటే మనకేం పదవులు రావని చెప్తారు. ఎక్కడ రాష్ట్రంలో పర్యటించినా ఇదే పరిస్థితి. ఎవరికి వస్తుంది అంటే ముందు వరుసలో ఉన్న 1, 2, 3 కులాలకి వస్తున్నాయి. మరి మనం ఓటు వేయట్లేదా ఈ రాజకీయ పార్టీలకి? ఈ రాజకీయ పార్టీ ఓటేస్తున్నాం కదా, మనం కూడా పన్ను కడుతున్నాం కదా ఈ ప్రభుత్వానికి, మరి మనల్ని పట్టించుకోవా ఈ రాజకీయ పార్టీలు, ఈ ప్రభుత్వాలంటే? తమ్ముడు మనల్ని దగ్గర తీసుకో, 1-2 కులాలకి మనం ఊడిగం చేయడం అనేది ఆ పెద్దవాళ్ళు చెప్పిన మాట. నీకు కృష్ణమోహన్ గారు తెలుసు కాబట్టి ఆయన దగ్గర కూడా నేను పనిచేశాను, అతని దగ్గర పనిచేశాను. సరే, నీ ఛాలెంజ్ గా తీసుకుని కొన్ని విషయాల్లో 2018లో ముదిరాజ్ యువసేన స్థాపించాను. స్థాపించి రాష్ట్రంలో 75 నుంచి 85 నియోజకవర్గాల్లో కార్ల ర్యాలీలు కూడా చేశాను. రాష్ట్రంలో నాకు తెలిసి ఒక 20-25 సభలు పెట్టాను, భారీ సభలు. ఒక్క రూపాయి చందా వసూలు చేయకుండా పెట్టాను, భారీ సభలు పెట్టాను. లోయెస్ట్ గా 2500 మంది సభ చేశాను, హైయెస్ట్ గా వచ్చేసరికి 8000 మందితో కూడా సభ చేశాను. ఒక్క రూపాయి చందా వసూలు చేసుకోకుండా 2 లక్షల రూపాయలతో సభ చేశాను, 11 లక్షల రూపాయలతో కూడా సభ చేశాను నేను. కానీ ప్రభుత్వాలు మనల్ని గుర్తించవు. ఒకటి రెండు కులాలు అయితే ఇక్కడ మొదటగా నేను అడుగుతుంది ఏంటంటే, మనం ఏమి చేసినా, ఎంత సర్వీస్ చేసినా ఈ ప్రభుత్వాలకి, ఈ రాజకీయ పార్టీలకి కొన్ని కులాలు కనిపించట్లేదు. కనిపించాలంటే ఏం చేయాలి? ఈ రోజు నేను ఆర్ కృష్ణయ్య గారి దాంట్లో రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా కూడా ఉన్నాను, నేషనల్ కోలి ముదిరాజు దాంట్లో రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా కూడా ఉన్నాను. కానీ అవన్నీ పక్కన పెట్టి నేను కోరుకుంటుంది ఏంటంటే, మీ అందరినీ మన పెద్దలు హనుమంతరావు కానీ, నాగమేశ్వరరావు కానీ, మన బాబ్జీ గారు కానీ, మిగతా అందరినీ కూడా చెప్తుంది ఏంటంటే, మనందరం కలిసికట్టుగా ప్రయాణిద్దాం. మనందరం మొదటగా కలిసికట్టుగా ప్రయాణిద్దాం. ఏ సభ జరిగినా, నేను ముదిరాజ్ కమ్యూనిటీ సభ పెట్టినా ఇక్కడ నాగమల్లేశ్వరరావు అన్న రజక కమ్యూనిటీ నుంచి రావాలి, పావులు హనుమంతరావు అన్న విశ్వబ్రాహ్మణ నుంచి రావాలి, మన బాబ్జీ బ్రదరు నాయ బ్రాహ్మణ నుంచి రావాలి, మిగతా వాళ్ళు కుమ్మరి కమ్యూనిటీ నుంచి కూడా రావాలి. ఇలా మనందరం ఒకే వేదిక మీద మనం కనిపిస్తే, ప్రభుత్వాలు గుర్తిస్తే నేనైతే నమ్ముతున్నాను. నా నమ్మకం, నా ఆలోచన ఇది. దానికి అనుగుణంగానే నేను ముదిరాజ్ సభ చేసేటప్పుడు రెండు మూడు కులాలు పిలిచేవాడిని, వడ్డీ కులాలను పిలిచేవాడిని, నాయ బ్రాహ్మణుని పిలిచేవాడిని, యాదవ్ కమ్యూనిటీ పిలిచేవాడిని. అలా ఒక నేను ముదిరాజ్ కమ్యూనిటీ.